ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు, సమస్తం ఘనత మహిమ ప్రభావాలు ప్రభువుకి, తండ్రి అయిన దేవునికి పరిశుద్ధాత్మ ద్వారా చెల్లునుగాక. మూడో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం ఆరు ఎనిమిదో వాక్యం. యెహోవా మూడో మారు సమూయేలును పిలువగా. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఆ కొన్ని వచనాలు కూడా కలిపి చెప్తానండి. మూడవ మారు పిలువగా, పిలవగానే ఏలీ గారు పిలిచాడనుకుని వెళ్ళాడు. పిలిచింది యెహోవా. ఎందుకంటే ఇంకా దేవుని యొక్క వాక్యం సమూయేలుకు ప్రత్యక్షం అవట్లా. పరిచర్య చేస్తున్నాడు, బ్రహ్మాండమైన భక్తులు ఎదుగుతున్నాడు. బ్రహ్మాండం అంటే బ్రహ్మాండం, అద్భుతం. బాలు బాల్య దశలోనే వండర్ఫుల్, చెప్పనేనంత మంచి భక్తిలో ఎదుగుతున్నాడు. కానీ ఇంకా దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షం అవలా. అందుకని దేవుడు పిలిస్తే ఏలీ గారు పిలిచేయడానికి వెళ్ళాడు. అయ్యా మీరు పిలిచారు, నేను వచ్చానన్నాడు. నేను పిలవలేదు, పోయి పడుకో అన్నాడు. ముచ్చిమని మళ్ళీ పిలిచాడు. అప్పుడు ఏలీ ప్రవక్త అనుభవం సమూయేలు గారికి ఒక మాట చెప్పాడు. ఈసారి ఎవరైనా పిలిస్తే చిత్తము నీ దాసు ఆలకిస్తున్నాడు, సెలవివ్వండి. దైవభక్తిని నేర్పిస్తున్నాడు సమూయేలు ప్రవక్తకి, అనుభవాన్ని నేర్పిస్తున్నాడు. ఎలా కనిపెట్టాలి, ఎలా అడగాలి, ఎలా వినాలి, ఇలా చెప్పు అని చెప్పాడు. వెంటనే మళ్ళా దేవుడు పిలిచాడు. పిలిస్తే అయ్యా నీ దాసుడు ఆలకిస్తున్నాడు, సెలవివ్వండి. స్తోత్రం, స్తోత్రం. ప్రభువారు పిలుస్తున్న పలకని స్థిత, గ్రహించుకోని స్థిత, తల్లిదండ్రులు పిలుస్తున్న అర్థం కాని స్థిత, బిడ్డలు చెప్తున్న అర్థం కాని స్థిత, తోటివారు చెప్తున్న అర్థం కాని స్థిత, ఆలకించని స్థిత. స్తోత్రం. జాగ్రత్త పడదాం. ప్రభువారు మాట్లాడుతున్న గ్రహించుకోని స్థిత. దయగల దేవుడు సమూయేలు ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. చిన్నోడు, బాలుడు. ఏమని చెప్పాడంటే తర్వాత వచనంలో, వినువారి చెవులు గింగురుమనే అంత. బా, చిన్నోడు హృదయం తట్టుకోవద్దండి, బాలుడు హృదయం తట్టుకోవద్దు ఆ మాటలకి. చూసారా? ఆలోచించారు ఎప్పుడన్నా? వింటే చెవులు గింగురులు అంటాయంట. కొన్ని కొన్ని ఏంటంటే ఆ పని పడిపోతున్నారు. ఈ మధ్య డీజే సిస్టాలను వచ్చిన హార్ట్ పేషెంట్లు లేచిపోతున్నారు. అయినా కానీ ఎవరు భజన ఆళ్ళదే, ఎవరు భక్తి ఆళ్ళదే, ఎవరు గోల ఆళ్ళదే, తోటి వాళ్ళతో పని ఏముంది? విపరీతం అయిపోయింది.
మనం అంటానికి లేదు. హార్ట్ పేషెంట్లు ఈ డీజే సిస్టానికి టపటపలాడిపోతున్నారు. వినువారి చెవులు గింగురుమనే అంత సందేశం బాలుడైన సమూయేలుని పిలిచి ఉన్నతమైన స్థితి కలిగిన వయస్సు కలిగిన ఏలీ గారి కుటుంబం గురించి మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ రాజుల గురించి మాట్లాడతాడు, అధికారుల గురించి మాట్లాడతాడు, సేవకుల గురించి మాట్లాడతాడు. బాలుడైన సమూయేలులాగా ఉంటే, బాలుడైన సమూయేలులాగా యెహోవా స్వరం వినగలిగిన వారు ఈ ప్రపంచానికి అవసరం, మన కుటుంబానికి అవసరం, మన గ్రామానికి అవసరం, మనకు అవసరం. మన అవసరం బట్టలు కాదు, ఆహారం కాదు. మన అవసరం దేవునితో మాట్లాడే అనుభవం కలిగిన వారు, దేవుని సంగతులు చెప్పగలిగిన వారు, దేవుని స్వరం వినగలిగిన వారు, ఆ ప్రకారం చేయగలిగిన వారు. దేవుని పిల్లలారా, అలాంటి అనుభవం మనకు రావాలి. మన ద్వారా ఒకవేళ చెవులు గింగురుమనే శబ్దాలు ఎవరికైనా చెప్పాల్సి వస్తే ఆలోచిస్తాం, ఎందుకు వచ్చింది తిప్పలు మనకి. ఈ దినాల్లో ఏదైనా మరి పరిపాలకులకి అధికారులకు వ్యతిరేకంగా మాట్లాడాలంటే ఇంకా ఐపీ సెక్షన్ త్రీ not ఫోరే, ఇంకేం సందేహం లేదు. అసలు అన్నారా అనలేదని విచారణ కూడా లేదు. దేవాది దేవునికి ఎంత భయపడాలండి, భయపడాలి. చెవులు గింగురుమనే స్థితిగతులు ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో. కానీ మనకేం కావాలి? ఆశీర్వాదం. ఈవేళ ఏం ఆశీర్వాదం? గృహంలో ఆశీర్వాదమా, ఉద్యోగంలో ఆశీర్వాదమా, డబ్బుల్లో ఆశీర్వాదమా, ఆరోగ్యంలో ఆశీర్వాదమా? దేవుని పిల్లలారా, సమూయేలు గారి లాంటి యెహోవా స్వరం వినగలిగిన వారికి మంచి ఆరోగ్యం, మంచి ఆశీర్వాదం, మంచి సంతోషం. అది ఇతరులకి చెవులు గింగురు అనేది కానీ అతనికి ఆత్మ సంబంధమైన మహాబలం. అలాంటి బలం వచ్చినట్లుగా దేవునికి మనం విధేయత చూపిద్దాం. మన గురించి చెవులు గింగురుమనే మాట దేవుని నోట రాకుండా, మన బిడ్డల నోట రాకుండా, మన బిడ్డల కొరకు రాకుండా, మనకు కలిగిన వారికి అలాంటి చెవులు గింగురుమనే మాట రాకుండానట్లుగా పశ్చాత్తాపడదాం. దీవెనకరమైన సంవత్సరాలను గడుపుదాం. దేవుడు తన మాటలు మన కొరకు దీవించును గాక. Thank you and God bless you.